చాలా సందర్భాల్లో చెప్తూ ఉన్నాను, k.p. yohannan గారు చాలా ఆయన దీనిలో ఈ మధ్యకాలంలో యాక్సిడెంట్ అయి చనిపోయారు. ఆయన అమెరికాలో యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అంటే ఏదో దాని వెనకాల కుట్ర ఉందని కూడా చెప్తూ ఉన్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా ఆయన చనిపోయారు. వెరీ రీసెంట్లీ, నాకు తెలిసి 3 నెలలు అవుతుంది ఆయన చనిపోయి. k.p. yohannan గారు belivers church india ఆ సంస్థ, ఆయనకు చాలా ఏసియాలో ఎక్కువ బైబిల్ కాలేజీలు కలిగినటువంటి వ్యక్తి, చర్చిలు కలిగిన వ్యక్తి ఆయనే. ఆయన గురించి విన్న సాక్ష్యము, ఆయన ఒకప్పుడు చాలా బీదవాడు, చాలా ఒక స్థితి సాధారణమైనటువంటి వ్యక్తి. అయితే వాళ్ళ ఊర్లో వాళ్ళ పాస్టర్ గారి దగ్గర కేరళలో మీటింగులు పెడుతున్నప్పుడు దైవజనులు వస్తే రాత్రికి రాత్రే చెప్పులు షూలు అన్నీ తీసుకెళ్ళిపోయి, దొంగతనం చేయడానికి కాదండి, అలా అలా అనుకోకండి, తీసుకుని వెళ్ళిపోయి పాలసీలు వేసి వాటిని శుభ్రం చేసి మళ్ళీ యథావిధిగా ఎక్కడెక్కడే పెట్టేవారు. పాస్టర్లు అందరూ ఆశ్చర్యపోయేవారండి, ఏంటి ఇక్కడ పెట్టాం కదా, ఎంత నీట్గా ఎలాగున్నాయి, ఎంత షూకి పాలిష్ చేసి ఎలా ఉన్నాయి, చెప్పేవాడు కాదు ఆయన. అలాంటి తగ్గింపు మనసు, అంత గొప్ప పరిచర్య మనస్సు కలిగిన వాడు. అందుకనే దేవుడు అంతగా హెచ్చించాడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా.